హనీమూన్ ప్లాన్ వేసింది. భర్త రాజా రఘువంశీ అడ్డు తొలగించుకుంది. బట్ చేసిన పాపాలే శాపంగా సోనంను వెంటాడాయి. ప్రియుడికి పంపిన లొకేషన్లు, నిందితులతో స్వయంగా మాట్లాడడం, ఇండోర్ నుంచి తెచ్చిన కత్తులు, ఇలా ఒక్కదాని వెనక మరోటి సోనం అండ్ కో అరెస్ట్ అయ్యేలా చేశాయి. అసలు పెళ్లి చేసుకోకుంటే సరిపోయేది, కానీ మూడు ముళ్ల వెనక సోనం వేసిన స్కెచ్ ఏంటి?
సోనం చూడ్డానికి ఇన్నోసెంట్, కానీ ఎంత వైలెంటో పోలీసులు విచారిస్తుంటే తెలుస్తుంది. భర్త రఘువంశీని చంపించిన సోనం ప్రియుడితో కలిసి వేసిన స్కెచ్లు కళ్ళు బైర్లు కమ్మేలా చేస్తున్నాయి. కుట్రలు కుతంత్రాలు చేసి నమ్మినోడి కుత్తుక తెగ్గోసి వీళ్లు ఆడిన నాటకం సినిమా నటులు చిన్నబోయేలా చేసింది. మధ్యప్రదేశ్ ఇండోర్కి చెందిన ట్రాన్స్పోర్ట్ వ్యాపారి రాజా రఘువంశీని భార్య సోనం సుపారీ ఇచ్చి హత్య చేయించింది. పెళ్లైన ఐదో రోజునే హత్యకు పథక రచన చేసింది. నవదంపతులు ముందుగా హనీమూన్కి జమ్మూ కాశ్మీర్ వెళ్లాలనుకున్నారు. అక్కడ ఉగ్రదాడి జరగడంతో మేఘాలయాలకు వెళ్లాలని ప్లాన్ మార్చుకున్నారు. అక్కడికి వెళ్లాక 2 రోజుల తర్వాత ఆచూకీ గల్లంతైంది. జూన్ 2న రాజా రఘువంశీ మృతదేహం దొరికింది. పదునైన ఆయుధంతో తలపై 2 సార్లు పొడిచారు. పోస్టుమార్టం నివేదికలో ఇదే వెల్లడైంది. సోనం ప్రియుడు రాజ్ కుష్వాహా మే 18న హత్యకు ప్రణాళిక రచించినట్టు పోలీసుల విచారణలో తేలింది. రాజా సోనంలు స్టే చేసిన ఇంటికి కిలోమీటర్ దూరంలోనే రాజ్ కుష్వాహా ఓ హోటల్లో బస చేశాడు. ఎక్కడ ఉన్నాం, ఎక్కడికి వెళ్తున్నామో ఎప్పటికప్పుడు రాజ్కు లొకేషన్ షేర్ చేసింది సోనం. మే 23న ఫోటోషూట్ కోసం రఘువంశీని కొండ ప్రాంతానికి తీసుకువెళ్లింది సోనం. ఆ సమయంలో వీడిని చంపేయండి అంటూ గట్టిగా అరిచింది సోనం. అప్పటికే రెడీగా ఉన్న విశాల్ చౌహాన్ రఘువంశీ తలపై కత్తితో పొడిచి చంపేశాడు. ఆ తర్వాత మృతదేహాన్ని లోయలో పడేశాడు. హత్యకు 50,000 సుపారీ మాట్లాడుకున్నారు. అందులో భాగంగా వెంటనే 15,000 క్యాష్ నిందితులకు ఇచ్చింది సోనం.
हनीमून पर ले जाने का प्लान तुम्हारा था, गाजीपुर कैसे पहुंची? 17 दिन कहाँ थी सोनम तुम?
మే 23న రఘువంశీని హత్య చేశాక అదే రోజు షిల్లాంగ్ నుంచి గౌహతి వెళ్లింది సోనం. ట్రైన్లో వారణాసి మీదుగా గాజీపూర్కి చేరుకుంది. మధ్యలో సెల్ ఫోన్లను ధ్వంసం చేసింది. మరోవైపు పోలీసులు సీసీ ఫుటేజ్ తిరిగేస్తుండగా సోనం నిందితులతో మాట్లాడుతున్న దృశ్యాలు కనిపించాయి. దీంతో కాల్ ట్రేసింగ్ ఆధారంగా రాజ్ కుష్వాహా ఇండోర్లో ఉన్నట్టు గుర్తించారు. అంతకంటే ముందు హత్యకు ఉపయోగించిన కత్తి కూడా ఇండోర్ నుంచి వచ్చినట్టు పోలీసులు గుర్తించారు. దీంతో అక్కడికెళ్లి చాకచక్యంగా రాజ్ను అరెస్టు చేశారు. ఇది తెలుసుకొని షాక్ గురైంది సోనం. తన ప్లాన్ బెడిసికొట్టిందని తెలుసుకొని యూపీలోని డాబాకి వెళ్లి పోలీసులకు లొంగిపోయింది.
సోనం భర్త హత్యకు మాస్టర్ మైండ్ రాజ్ కుష్వాహానే. చేసిందంతా చేసి తనకేమీ తెలియనట్టు రఘువంశీ అంత్యక్రియల్లో పాల్గొన్నాడు. సోనం తండ్రిని ఓదార్చాడు. వెంటే ఉంటూ భావోద్వేగంతో సీన్ను రక్తి కట్టించాడు. రాజాను కిరాతకంగా హతమార్చి అతని కుటుంబం మధ్యే ఉంటూ వారెవా కమల్ హాసన్ అని అనిపించుకున్నాడు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రాజా రఘువంశీ మర్డర్ కేసులో నాలుగో నిందితుడు పోలీసులకు చిక్కాడు. ఇప్పటికే సోనం ప్రియుడైన మాస్టర్ మైండ్ రాజ్ కుష్వాహాతో పాటు ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు నాలుగో నిందితుడు ఆనంద్ కుర్మిని మధ్యప్రదేశ్లో అదుపులోకి తీసుకున్నారు. నిందితులంతా ఒకరికొకరు పరిచయస్తులేనంటున్నారు పోలీసులు.